Nizamabad rural Sirikonda మండలం కుర్దుల్పేట్ చౌరస్తా వద్ద సిరికొండ ఎస్సై రామకృష్ణ ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేక వాహన తనిఖీలు జరిపారు. మద్యం సేవించి వాహనం నడపడం ప్రమాదకరమని, అలా చేస్తే పదివేల జరిమానా, ఏడు రోజుల జైలు శిక్ష విధించవచ్చని ఎస్ఐ హెచ్చరించారు. హెల్మెట్, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, వాహన పత్రాలు తప్పనిసరిగా వెంట ఉండాలని సూచించారు. చిన్నపిల్లలకు తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వొద్దని తల్లిదండ్రులను అప్రమత్తం చేశారు. చట్టానికి విరుద్ధంగా వ్యవహరించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిరికొండ మండల ప్రజలకు ఎస్ఐ తెలిపారు.
అమ్మ ఏం లేదుగా. ఉన్నాయి కదా అన్నీ. నైట్.
సిరికొండ మండల ప్రజలకి నమస్కారం. మా పోలీసు శాఖ తరపున సిరికొండ ప్రజలకు కొన్ని హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో తాగి రోడ్లపైన వాహనాలు నడుపుతూ చాలామంది ప్రమాదాలకు కారణమవుతున్నారు. దీనిలో భాగంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ని అరికట్టేందుకు పోలీసు శాఖ తీవ్రంగా శ్రమిస్తున్నది. దీనిలో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరైనా పట్టుబడితే మొదటిసారి పట్టుబడిన వారికి పదివేల జరిమానా లేదా వారం రోజులు జైలు శిక్ష, లేదా కొన్ని సందర్భాల్లో రెండు కూడా విధించే అవకాశం ఉంటుంది. సో మా తరపున విన్నపం ఏమిటంటే, ప్రజలు ఎవరు కూడా మద్యం తాగి వాహనాలను నడపవద్దు. అలాగే నడిపేటప్పుడు రోడ్డుపైన వెహికల్స్ తీసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి. Rash driving, wrong route driving ఏది చేయొద్దు. అలాగే తల్లిదండ్రులందరూ గమనించాలి, చిన్నపిల్లలకు మైనర్స్కి వెహికల్ వెహికల్స్ అనేవి ఇవ్వవద్దు. అలా ఎవరైనా రూల్స్ని అతిక్రమించి చర్యలకు పాల్పడ్డట్టయితే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. Thank you.